ఎన్నికల్లో ఇచ్చిన హామీలు విశ్వసించి ఓటు వేసి గెలిపించిన ప్రజలను అధికారంలోకి వచ్చాక ప్రజలను ఓడించిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడని మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ ఎన్టీఆర్ జిల్లా పరిశీలకుడు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి అన్నారు. కొల్లిపరలోని పాలకేంద్రం కళ్యాణ మండపంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ మండల స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి పార్టీ మండల అధ్యక్షుడు కల్లం వెంకటప్పారెడ్డి అధ్యక్షత వహించారు. కొల్లిపరలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ మండల స్థాయి సమావేశాన్ని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ ఎన్టీఆర్ జిల్లా పరిశీలకుడు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రజల్ని ఏ విధంగా మోసం చేసింది ఆయన వివరించారు. అంబేద్కర్ని చూస్తే రాజ్యాంగం గుర్తొస్తుందని, అలాగే పొట్టి శ్రీరాములను చూస్తే ప్రత్యేక ఆంధ్ర, ఎన్టీఆర్తో రెండు కిలోల బియ్యం, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ వంటివి జ్ఞాపకానికి వస్తాయని తెలిపారు. అదే చంద్రబాబు నాయుడుని చూస్తే మోసం దగ గుర్తుకొస్తాయని తెలిపారు. ఇచ్చిన మాటను ఎన్ని కష్టాలు వచ్చినా అమలు చేయాలన్నదే జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతమని, అందుకే ఎవరిని చెప్పినా ఎన్నికల్లో అబద్ధపు వాగ్దానాలు చేయలేదని మోదుగుల గుర్తు చేశారు. ఎన్ని అబద్ధాలు ఆడినా ఎన్నికల్లో గెలవాలనేదే చంద్రబాబు ధోరణి అని తెలిపారు. ఆయన ఇచ్చిన హామీల ప్రకారం ప్రతి ఇంటికి రావాల్సిన సంక్షేమాన్ని గడప గడపకు కార్యకర్తలు తీసుకెళ్లాలని, ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బుల్ని వడ్డీతో సహా కట్టించాల్సిందేనని వేణుగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వ నాయకులు సంక్షేమం ఇవ్వకుండా అభివృద్ధి కూడా చేయకపోవడంపై పార్టీ కార్యకర్తలు ప్రజల తరపున ప్రశ్నించాలని సూచించారు. జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ సంక్షేమాన్ని అందిస్తామని అధికారంలోకి వచ్చిన మంత్రి నాదెండ్ల మనోహర్ బటన్ నొక్కుతామని చెప్పి ప్రజలు మాకు ఓటు వేయలేదు అనట మరో మంత్రి అచ్చెన్నాయుడు ఆడపిల్లలకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇవ్వాలంటే ఆంధ్రాను అమ్మేయాల్సి వస్తుంది అనడాన్ని నిలదీయాలని తెలిపారు. యాభై ఏళ్ల పెన్షన్ హామీ సంగతి అటు ఉంచితే అరవై ఏళ్లు నిండిన వేలాది అర్హులకు కొత్తగా ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలేదని తెలిపారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గ్రామాల్లో సచివాలయాలు, ఆర్బీకేలు, విలేజ్ క్లినిక్లను నాడు నేడుతో పాఠశాల భవనాలు నిర్మించినట్లు గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వ హామీలను అమలు చేయనందున జరిగిన ఆర్థిక నష్టంపై ప్రతి ఇంటికి వివరించాలని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ తెలిపారు. అంతకుముందు మండల కమిటీ నియమించారు. నూతనంగా ఎన్నికైన మండల కమిటీ చేత ప్రమాణ స్వీకారం చేయించారు. తదనంతరం నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యుల్ని ఎంపీపీ పద్మావతి సంజీవరెడ్డి, గ్రామాల పార్టీ ప్రధాన నాయకులు, కార్యకర్తలు శాల్వాలతో పూలమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కొల్లిపర ఎంపీపీ పద్మావతి సంజీవరెడ్డి, గ్రామ సర్పంచ్ పిల్లి రాధిక, పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి లిడ్ క్యాప్ మాజీ డైరెక్టర్ వేల్పుల రవికుమార్, గుదిబండి కిషోర్, కృష్ణ కిషోర్ రెడ్డి, మహిళా అధ్యక్షురాలు సుజాత, ఔతు కృష్ణారెడ్డి, జొన్నల శివారెడ్డి, బొల్లి ముంత పోతురాజు, భూమివరపు శివకోటిరెడ్డి, ఆళ్ల ఉత్తేజరెడ్డి, ఈద యశ్వంత్ రెడ్డి, కేశన శ్రీలత, చిలుమూరు ఝాన్సీ, కల్లం వీరారెడ్డి, నేర్ల కుటుంబరెడ్డి, మాట్రాజు, ఔతు పోతిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిజమైనటువంటి పార్టీ ఓనరు అంటే మీరేననే భావన నాకు కలుగుతూ ఉంది. గత ఇరవై రోజుల నుంచి ఇరవై ఏడు నియోజకవర్గాలు పాల్గొన్నాను. ఎక్కడ కూడా చాలామంది బయటికి వెళ్ళటం రావటం జరుగుతుంది, కానీ ఈ కొల్లిపర మండలంలో మట్టుకి వచ్చిన వాళ్ళు అంతే కూర్చొని వింటా ఉన్నారు.
అంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే, బుల్లెట్ దిగిందా లేదా, మళ్ళీ అనావతి శివకుమార్ గెలిపించాలనేది ఒక ధ్యేయం మీ ముందున్నటువంటి భావన నాకు ప్రస్ఫుటంగా కనపడతా ఉంది. ఎందుకంటే చెట్టు రెండు రెండు రకాలుగా ఎదుగుతుంది. ఒకటి పైన, రెండు భూమిలో. పైన ఎదిగేటువంటి వాళ్ళు మేము అందరం స్టేజ్ మీద కూర్చుంటే భూమిలో వేళ్ల ద్వారా ఈ చెట్టును పటిష్టం చేసేది ఈ కార్యకర్తలు అనేటువంటి భావన నాలో ఉంది. ఎందుకంటే నేను కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క అబద్ధాలను చూసి జగన్మోహన్ గారిని హెచ్చరించా, ఇదేదో తేడా పడేట్టుంది సార్, జనం కూడా నిజాలను నమ్మట్లేదు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి అంటాడు, జనాలు నిజాన్ని నమ్మనప్పుడు అబద్ధాన్ని అందంగా చెప్పాలి సార్ అన్నాడు. నేను కూడా చెప్పాను, అబద్ధాన్ని కొంచెం అందంగా చెబుదాం, అంటే రైతుకు రుణమాఫీయో లేకపోతే రెండు లక్షలనో రెండున్నర లక్షలు అని చెబుదాం సార్, మనం మళ్ళీ అధికారంలోకి వస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అన్నాడు, I may break, I will not bend. అవసరమైతే నేను ఇరిగిపోతాను తప్పితే వంగిపోయే మనస్తత్వం కాదు అన్నాడు. చరిత్రలో హీనుడిగా ఉండలేనన్నాడు. మాట తప్పినటువంటి మనిషిగా ఈరోజు చరిత్రలో నిలబడలేను, నా చేతనైనంత వరకు సహాయం చేసేటువంటి మనిషిని నా పెదవుల దగ్గర నుంచి ఏదైతే మాట వస్తుందో నా చేతులతోటి అదే మాటను సంతకం పెట్టేటువంటి దమ్ము ధైర్యం ఉన్న నాయకుడిని నన్ను అటు తగ్గించొద్దు అని చెప్పినటువంటి సంఘటనలు నా ముందు ఉన్నాయి. అయితే అందుకని రేపు పొద్దున్న శివకుమార్ గారు ఈ మెజారిటీతో పాటు tenali టౌన్లో కూడా ఈరోజు మంచి పార్టీ పటిష్టం కావాలంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలి, మీరు ఒక ఆదర్శంగా ఉండాలి. ఈ యొక్క మండలం ఉన్న మెజారిటీని పెంచే విధంగా ముందుకెళ్ళాలి, ప్రజల దగ్గరికి మీరు ఎక్కువగా వెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ఆస్తి. ఎందుకంటే ఈ రోజున అందరినీ లోపలేస్తూ ఉన్నారు. ఈరోజు మిథున్ రెడ్డి గారిని అందరినీ లోపలేస్తూ ఉన్నారు, కానీ ఎవ్వడు కూడా భయపట్ల. ఎందుకంటే మళ్ళీ మనం వచ్చేది అధికారం. ఆయన ఒక రెడ్ బుక్ మెయింటైన్ చేస్తే ఈడ రెండు బుక్కులు మెయింటైన్ చేస్తున్నారు.
ఈ రెండు బుక్కులు కూడా బాగా పటిష్టంగా రాసుకుంటారు. అందుకని ఒకవేళ మేము ఒక జప్తు చేస్తున్నా, శివకుమార్ గారు ఏమైనా మర్చిపోతారు మండలంలో, నువ్వు కూడా వెంకటపాటి పుస్తకం రాయి. ఏ ఊళ్ళో ఏం జరుగుతుంది, ఏ ఊళ్ళో ఎవడెవడు ఎక్స్ట్రాలు చేస్తున్నాడు, ఏ అధికారి ఎక్స్ట్రాలు చేస్తున్నాడు, వాడికి రేపు పొద్దున్న శంకరగిరి మాన్యాలకు ఎట్ట పంపించాలి. అందుకని నీట్గా నువ్వు కూడా పుస్తకం రాయి. ఎందుకంటే మనకు డెఫినెట్గా ప్రజలు అవకాశం ఇస్తారు. చెప్తూ నాకు అర్థమైపోతుంది. అన్నం మొత్తం చూడక్కర్లా, ఒక మెతుకు చూస్తే సరిపోద్ది. నేను దాదాపు నాలుగు సంవత్సరాలు నిండిన తర్వాత ఏదైనా అసమ్మతి స్టార్ట్ అవుద్ది. ఏమ్మ ఈ ప్రభుత్వం ఏందో మూడు నెలలకే అసమ్మతి స్టార్ట్ అయింది. ఈరోజు ఆ వీరమల్లు వీరమల్లు సినిమా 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 అన్నారు, ఏమి నెత్తుస్తుంది?
ఈ మేనిఫెస్టోకి పైన ఓ పక్క చంద్రబాబు నాయుడు గారి ఫోటో, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ ఫోటో వేసి, చంద్రబాబు నాయుడు నేను మన రాష్ట్ర ప్రజల ప్రజలు నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చాక భవిష్యత్ గ్యారంటీలోని వాగ్దానాలను ఎటువంటి వివక్ష లేకుండా, ఇది బాగా గమనించండి, ఎటువంటి వివక్ష లేకుండా, అలాగే నిబంధనలు విధించకుండా అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పునరాంకం అవుతామని చెప్పి ఈయన సంతకం చేసిన గ్యారంటీ. ఈరోజు కూటమి నాయకత్వంలో ప్రజలకు ఏ రకంగా మోసం చేసింది, ప్రజలు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారి కనుక మిన్న ఇస్తారని చెప్పినప్పుడు ఎందుకు నమ్మారంటే జగన్మోహన్ రెడ్డి గారి లాగా సంక్షేమ క్యాలెండర్ని రిలీజ్ చేసి ప్రతి నెల ఈ సంక్షేమాన్ని ఈ డేట్ కని బటన్ నొక్కబట్టే ఇవాళ ఏం చెబుతూ ఉన్నారు? ఇక్కడ శాసనసభ్యుడు మంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారి లాగా బటన్ నొక్కటానికి నాకు ఓటేలా అన్నాడు. మరి దేనికి వేసాడు రా? దేనికి వేసారయ్యా? జగన్మోహన్ రెడ్డి గారు లాగా బటన్ ఎక్కువ నొక్కుతామని మాకు ఓటు వేయలా అని చెప్పారు. అంటే సంక్షేమం ఎగ్గొట్టడానికి డిసైడ్ అయిపోయారు. మరి దేనికి వేశారు? అభివృద్ధికి. ఏం రోడ్లు వేసారు చెప్పు? నేను అదే అడుగుతున్నా. నేను ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడు గుండా నేను దిగిపోయా, ఇప్పుడు సంవత్సరం రెండు నెలలు అయింది. ఏందయ్యా మీ ఊళ్ళో జరిగిన అభివృద్ధి ఏందో చెప్పండి నాకు, మీ మండలంలో జరిగిన అభివృద్ధి ఏందో చెప్పండి, ఈ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి ఏందో చెప్పు, ఎన్ని రోడ్లు వేసావో చెప్పు, ఎంతమంది యువతకి ఇక్కడ ఉద్యోగాలు ఇప్పించడానికి ఏమన్నా ఫ్యాక్టరీలు తెచ్చావా, ఏమన్నా IT software చెప్తేవా? ఇటు సంక్షేమం చేయు, ఇటు అభివృద్ధి లేదు, మాటలు మాత్రం చెబుతావు.
ఏదో ఒకటి చేయాలిగా. నేను చెబుతున్నా, నేను అనేక సందర్భాల్లో చాలాసార్లు చెప్పాను, మన ప్రభుత్వం సంక్షేమానికి ప్రధాన ప్రాధాన్యత ఇచ్చింది, దానివల్ల కొన్ని రోడ్లు వేయలేకపోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు డేట్ పెట్టి బటన్ నొక్కుతూ ఉన్నాడు, దానివల్ల కొన్ని రోడ్లకి వీటికి ఇబ్బంది వస్తూ ఉంది, దయచేసి అర్థం చేసుకోండి, రాబోయే రోజుల్లో రోడ్లు మనం వేయగలుగుతామని. దానివల్ల నష్టం జరిగిందో లాభం జరిగిందో తర్వాత సంగతి, కానీ మన ప్రాధాన్యత మన ప్రాధాన్యత మొదట ఈ రాష్ట్రంలో నివసించే పేదవాడు, ఈ రాష్ట్రంలో పేదవాడు మూడు పూట్ల అన్నం తినాలని చెప్పి సంక్షేమాన్ని ఇచ్చారు. మీరు దయచేసి పేదవాడు అంటే ఇక్కడ ఏదో ఎస్సీ ఎస్టీ బీసీ అనుకోమాకండి, అది చాలా తప్పు, చాలా తప్పు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఎస్సీ ఎస్టీ బీసీ పార్టీలు కాదు. పేదవాడు అంటే అగ్రకులంలో ఉన్న పేదవాడికి కూడా దమ్ముగా చెబుతా నేను, ఈ tenali నియోజకవర్గంలో కమ్మ కానీ, రెడ్డి కానీ, కాపు కానీ, వైశ్య కానీ, బ్రాహ్మణ కానీ ఈబీసీ నేస్తామని చెప్పి ఇంటికి పదిహేను వేలు వేసిన ఏకైక ప్రభుత్వం, ఏకైక మనగాడు జగన్మోహన్ రెడ్డి గారు. రండి, ఎవడేసాడో నేను చెబుతా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలతో పాటు అగ్రకులంలో ఉన్న పేదవాడికి కూడా వేసాం, అమ్మఒడి వేసాం, పెన్షన్ ఇచ్చాం, రైతు భరోసా వేసాం, ఈబీసీ నేస్తం కింద పదిహేను వేల రూపాయలు వేసాం. గతంలో ఏ రాజకీయ పార్టీ అయినా వేసిందా? అభివృద్ధి చేయు. ఏంటి మీరు చెప్పే అభివృద్ధికి నిర్వచనం ఏంటో చెప్పండి. ఇప్పుడు నేను అడుగుతున్నా, మీ ప్రతి గ్రామంలో సచివాలయం బిల్డింగ్ లేదా? ఎవడు కట్టాడు? ఆర్బీకే లేదా? ఎవడు కట్టాడు? వెల్నెస్ సెంటర్ లేదా? ఎవడు కట్టాడు? గ్రామ ప్రజల అవసరం కోసం బయటికి వెళ్లకుండా సచివాలయంలో సిబ్బందిని పెట్టి ఆ సచివాలయ సిబ్బంది మీ అందరికీ సేవ చేసేట్టు చేశామే. గ్రామంలో రైతు బయటికి వెళ్లకుండా ఆర్బీకే కేంద్రం పెట్టి ఆర్బీకే కేంద్రం ద్వారా నాణ్యమైన వ్యవసాయం చేసేదానికి ఆర్బీకే కేంద్రం కట్టామే. గ్రామంలో నివసించే ప్రజలకి ప్రాథమిక ఆరోగ్యం చేయటం కోసం వెల్నెస్ సెంటర్ పెట్టి ఆ వెల్నెస్ సెంటర్ ద్వారా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచామే. ఇంకా గ్రామంలో ఉన్న ప్రజలకి ఇది సౌకర్యం కాదంటా? ఇది అభివృద్ధి కాదా? మరి ప్రతి మండలంలో హాస్పిటల్ కట్టామే. tenali పట్టణంలో నాలుగు భాగాలు చేసి నలభై వార్డులకి ప్రతి పది వార్డుకి ఓ పెద్ద హాస్పిటల్ కట్టామే. ఇదే కొల్లిపరలో మీ అందరు చూశారు హాస్పిటల్, సుమారు పది కోట్ల రూపాయలతో ముప్పై పడకల హాస్పిటల్ని బ్రహ్మాండంగా కట్టి ఇనాగరేట్ చేశామే కాదా? మరి ఏంది అభివృద్ధి? ఏంది అభివృద్ధి? ఏంది మేము చేయింది ఏంది, మీరు చేసింది ఏంది?
పేదవాడికి సంక్షేమం ఇయ్యరు, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయరు. అంటే జగన్మోహన్ రెడ్డి రోడ్లు వేయలేదు. నిజమే, కొన్ని రోడ్లు మేము వేయలేకపోయాం. పేదవాడికి సంక్షేమం ఇచ్చే దాంట్లో మా మొదటి ప్రయారిటీ అది చూసుకున్నాం. బట్టల కొట్టు దగ్గర నుంచి ప్రతి ఒక్కడు తిడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ బటన్లు నొక్కితే మేము తిట్టామయ్యా, కానీ ఆ బటన్లు నొక్కటం వల్లనే పేదవాడు మా షాపుకి వచ్చి బట్టలు కొనుక్కెళ్ళాడయ్యా, ఈరోజు వ్యాపారం లేక చస్తున్నాం. ఇప్పుడు తెలిసింది జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల ఎడల ఈ రాష్ట్రంలో వ్యాపార వర్గాలకు ఏ రకంగా తయారు చేశాడో ఇప్పుడు తెలిసింది మాకు. ఇప్పుడు తెలిసింది. వ్యాపారస్తులు క్షేత్రస్థాయిలో ఇదే జరుగుతుంది. అంటే ఎప్పుడైతే పేదవాడికి డబ్బు వేయటం మూలన వాడు పర్చేసింగ్ కెపాసిటీ పెరిగింది, తద్వారా జిఎస్టీలు పెరిగినాయి, తద్వారా వ్యాపారాలు పెరిగాయి. అందుకని ఈ కార్యక్రమాన్ని మనందరం విజయవంతం చేయాలా. ఈ జిల్లాలో tenali నియోజకవర్గం నుంచి పర్ఫెక్ట్గా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దాంట్లో మీ అందరూ సహకరించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అడిగిన వెంటనే అన్న మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు విచ్చేసి, నేను అన్న రా ఒకసారి అందరితో కలిసినట్టు ఉంటుంది, అలాగే నీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయటానికి, అలాగే వెంకటప్పారెడ్డి గారు కూడా వెళ్ళి ఆహ్వానించటం, అన్న వచ్చినందుకు మరొకసారి.
పార్టీని అభివృద్ధి పదంలో నడిపించడానికి, తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడానికి, పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడం ఏకైక లక్ష్యంగా భవిష్యత్తులో పనిచేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, మరొకసారి మీరు చేసినటువంటి ఈ సన్మానం అది నాకు చెందేది కాదు, ప్రతి కార్యకర్తకు చెందేటటువంటి సన్మానం ఇది. నిబద్ధతతో పనిచేసినటువంటి కార్యకర్తకు గుర్తింపు ఇది. కాబట్టి మీరందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక ఈ కార్యక్రమం.
సంవత్సరం గడిపోయి గడిచిపోయినా కూడా అదేనా తల్లికి వందనం అని మన అమ్మఒడి కార్యక్రమం ఇస్తామని చెప్పి సంవత్సరం దాటాక ఇచ్చారు. అది కూడా చాలా మందికి పడలేదండి. ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ఒకరికి పడ్డాయి, ఒక్కొక్కరికైతే ఇద్దరు పడ్డాయి, వాళ్ళకి అసలు పడలేదు. పొద్దుని సాక్షి పేపర్లో అయితే ఒక మహిళ చెప్పింది ఎనిమిది వేల మాత్రమే పడ్డాయి అంట వాళ్ళ వాళ్ళ బాబుకి.
నియోజకవర్గం మొత్తం ఇట్లా పంచా,
అలా అలా చాలా మందికి జరిగింది. బ్యాంకుల దగ్గర వాళ్ళైతే ధర్నాలు చేస్తున్నారు.
మొత్తం నియోజకవర్గం మీటింగ్ పెడదాము.
మా సర్పంచులు ప్రతి ఒక్క సర్పంచి పిల్లలకు కూడా పడలేదు. సర్పంచులు మాత్రమే పదమూడు వేల నాలుగు వందల మంది ఉన్నాం. ఏ సర్పంచ్కి కూడా మా పిల్లలకి అనేది వేయలేదు. కానీ గత గత మన ప్రభుత్వంలో జగనన్న ప్రతి ఒక్క సర్పంచులకి ఏంది అందరికీ కూడా ఈ పథకం అర్హులైన అందరికీ కూడా అందించారు.
మనకా
అలాగే అలాగే ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందలు ఇస్తామని చెప్పారు.
రాజా ఓడిపోయినప్పుడు.